పంతొమ్మిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు నాలుగవ అధ్యాయము పదవ వచనము. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. సహోదరి సహోదరులారా, ఎప్పుడూ కూడా మనల్ని మనము తగ్గించుకొని జీవించాలి. మనకున్న జ్ఞానాన్ని బట్టి, బలాన్ని బట్టి, ధనాన్ని బట్టి, లోకం దృష్టిలో మనకున్న పలుకుబడిని బట్టి, మరి దేనిని బట్టి మనం గర్వాన్ని కలిగి ఉండకూడదు. మనం కలిగి ఉన్న ప్రతిదీ ప్రభు మనకు అనుగ్రహించినదే, కేవలము ప్రభు కృప. నేను ఎంతో జ్ఞానవంతుడను, బలవంతుడను, ధనవంతుడను, నాకు దేవుని సహాయం అవసరం లేదు అని ఎప్పుడూ అనుకోకూడదు. మనకెంత జ్ఞానం ఉన్నప్పటికీ, బలం ఉన్నప్పటికీ, మనం ఎంత కష్టపడినా ప్రభు యొక్క కృప లేకపోతే అదంతా వ్యర్థమే. ప్రతి చిన్న విషయంలోనూ ప్రభుపై ఆధారపడుతూ ప్రభు యొక్క సహాయంతో మనం నడిపింపబడాలి. ప్రభు దృష్టికి మనల్ని మనం తగ్గించుకోవాలి. ప్రభు సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థించాలి. మనం తగ్గింపగల జీవితాన్ని జీవించినప్పుడు ప్రభువే మనల్ని హెచ్చిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మాకున్న జ్ఞానాన్ని బట్టి, బలాన్ని బట్టి, ధనాన్ని బట్టి, మరి ఇంకా దేనిని బట్టి మేము గర్వాన్ని కలిగి ఉండకూడదు తండ్రి. మాలో ఉన్న గర్వాన్ని మీరే తీసివేయండి ప్రభువా. మేము ఏమై ఉన్నామో అది కేవలం మీ కృపయే తండ్రి. మేము పొందుకున్న ప్రతి ఆశీర్వాదము, మేలు మీరు అనుగ్రహించినది అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభువా. దేనిని బట్టి మేము గర్వాన్ని కలిగి ఉండకుండా ప్రతి చిన్న విషయంలోనూ మీ మీద ఆధారపడుతూ మీ చేత మేము నడిపింపబడాలి ప్రభువా. దీన మనస్సుతో మమ్మల్ని మేము తగ్గించుకొని మీకు లోబడి జీవించాలి తండ్రి. మేము ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినప్పటికీ ఏ స్థితి నుండి మీరు మమ్మల్ని లేవనెత్తారో మేము గుర్తుంచుకొని ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండి మమ్మల్ని మేము తగ్గించుకొని మీకు లోబడి జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.